Hi, hello, welcome to hashtag U. నా పేరు జకీర్. తెలంగాణలో భారతీయ జనతా పార్టీ అనూహ్యంగా పుంజుకుంటోంది, అనూహ్యంగా పుంజుకుంటోంది. ఇది మరి లౌకికవాదులను, ప్రజాతంత్రవాదులను, లేకపోతే ప్రజాస్వామికవాదులను, లేకపోతే మతతత్వ వ్యతిరేక శక్తులకు ఆందోళన కలిగించే విషయంగా కూడా పరిశీలకులు భావిస్తున్నారు. బట్ ఏది ఏమైనప్పటికీ కూడా బీజేపీ పుంజుకుంటుందన్నది పక్కాగా మనకు కనిపిస్తున్న ఒక విజిబుల్ అంశం. బీజేపీ ఎందుకు పుంజుకుంటోంది, ఎట్లా అది వేగంగా శరవేగంగా పుంజుకుంటోంది అనే దానికి సంబంధించి ఇంకా చాలా మనం స్టడీ చేయాల్సిన అవసరం ఉంది. యాక్చువల్గా బీజేపీ అర్బన్ పార్టీ అనో, లేకుంటే అగ్రవర్ణాల పార్టీ అనో, లేకుంటే ధనికుల పార్టీ అనో ఈ రకమైన ప్రచారం గతంలో ఉండేది. ఇప్పుడు ఆ పరిస్థితి లేదు. బీజేపీ తెలంగాణలోని గ్రామీణ ప్రాంతాల్లో కూడా పాగా వేస్తోంది, బలంగా ఆ పార్టీ పునాదులు వేసుకుంటోంది. దీనికి సంబంధించిన లెక్కలే మనకు కనిపిస్తున్నాయి. అంటే శాతం, ఓట్ల శాతాన్ని బట్టి మనకు క్లియర్గా అర్థమవుతోంది. నేను ఒకసారి చెప్తాను. 2023 అసెంబ్లీ ఎన్నికల్లో ఫలితాలు కనుక చూసుకుంటే, తెలంగాణ అసెంబ్లీ ఫలితాలు చూసుకుంటే 2023లో మనకు కాంగ్రెస్ పార్టీకి వచ్చిన సీట్లు 64. సరే, దానికి సంబంధించిన మిత్రపక్షం సిపిఐకి 1. ఆ తర్వాత కాంగ్రెస్ పార్టీకి వచ్చిన ఓట్ల శాతం 39.4. ఆ తర్వాత బీఆర్ఎస్ పార్టీ, ప్రధాన ప్రతిపక్షంగా ఉన్న బీఆర్ఎస్ పార్టీ, అంటే 10 ఏళ్ల పాటు అధికారంలో ఉన్న పార్టీ 39, అంటే -49. అంటే వాళ్లకు 2018లో 88 వచ్చాయి. సో దాంట్లో 49 మైనస్ అయ్యాయి, 39 గెలుచుకుంది, ప్రధాన ప్రతిపక్షంగా నిలిచింది. బీఆర్ఎస్ పార్టీకి 37.35. సో కేటీఆర్ పదే పదే చెప్పేది ఏమిటి అంటే, మేము 1.8% ఓట్ల తేడాతోటే ఓడిపోయాం. ఈ 1.8%ఆ లేకుంటే 0.8%తో గెలిచారన్నది కాదు. ఈ లెక్కలు, ఈ గణాంకాలు ఇవి కాదు. ప్రజలకు కావాల్సింది గెలుపా ఓటమా, ఎవరు గెలిచారు ఎవరు ఓడిపోయారు అన్నదే ప్రజలు చూస్తారు. సో విజేత ఎవరంటే కాంగ్రెస్ పార్టీ. సో 64 + 1 సిపిఐ, 65 సీట్స్తో కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉంది. ఇక బీఆర్ఎస్ గురించి చెప్పా, బీజేపీ గురించి చెప్పాలి. బీజేపీకి సంబంధించి 2023 గురించి మనం మాట్లాడుతున్నాం. 8 సీట్లు సాధించింది అండ్ 14% ఓట్ల షేర్ సాధించింది. ఓకే, ఇది ఓట్ల షేర్. ఓట్ల షేర్ అంటే పోలైన ఓట్లలో బీజేపీ 14% ఓట్ షేర్ సాధించింది 2023లో. వేరాస్ 2000 సరే సిపిఐ చెప్పేశాము. ఇంకా ఎంఐఎం 2.
22, ఏది మన 2.22% ఓట్లను ఎంఐఎం సాధించింది. వాళ్లకు యాజ్ యూజువల్గా ఉండే 7 సీట్లను వాళ్ళు గెలుచుకున్నారు. సో ఇది 23 అసెంబ్లీకి సంబంధించిన ఒక లెక్క, ఎన్నికల కమిషన్ ఇచ్చిన లెక్క. అండ్ now మనం మాట్లాడుతుంది bjp గురించి. భారతీయ జనతా పార్టీ గురించి ఎందుకు మాట్లాడుతున్నామంటే, ఈ రాష్ట్రంలో తెలంగాణలో వచ్చే ఎన్నికల్లో మేమే ప్రత్యామ్నాయమని bjp చాలా బలంగా వాదిస్తోంది. సో బలంగా వాదించడం వెనుక కూడా కొన్ని లెక్కలు ఉన్నాయి. ఆ లెక్కల్ని కనుక కాంగ్రెస్ పార్టీ కానీ బీఆర్ఎస్ పార్టీ కానీ గుర్తించకపోతే, ఆ లెక్కలను వాళ్ళు లెక్కలోకి తీసుకోకపోతే ఖచ్చితంగా ఆ రెండు పార్టీలు కూడా bjp కంటే వెనుకబడే అవకాశాలు ఉన్నాయి. సో bjp ఈ వేగాన్ని ఎట్లా కట్టడి చేస్తారనేది ఒక సబ్జెక్టు. సో bjp దూకుడును ఎట్లా ఆపగలరన్నది ఇంకొక సబ్జెక్టు. సో బీజేపీని కట్టడి చేయలేకపోతే, బీజేపీని ఇప్పుడే అంటే 3.5 ఏళ్లకు ముందే ఏదైనా ఒక మంత్రం వేసి బీజేపీని ఆపగలిగితే తప్ప కాంగ్రెస్ బీఆర్ఎస్ రెండు పార్టీలకు కూడా ప్రమాదం భారీగా పొంచి ఉంది. ఇది పక్కా కన్ఫర్మ్డ్. ఇక ఇప్పుడు ఒకసారి అసెంబ్లీలో మనం ఒకసారి గమనిస్తే చూడండి, bjp 14% 2023లో వచ్చాయి. బట్ 2018లో బీజేపీకి వచ్చిన ఓట్లు కేవలం 6%. ఓకే చూడండి, 6% 14 అంటే చూడండి ఆల్మోస్ట్ 8% ఓట్ షేర్ను పెంచుకుంది ఎవరు? bjp. అలాగే ఇప్పుడు యాజ్ ఆన్ టుడే 2025లో మనం ఇప్పుడు ఏప్రిల్ 26న ఉన్నాం. సో ఏప్రిల్ 26 నాటికి ఈ మధ్యకాలంలో జరిపిన సర్వేల ద్వారా అర్థమవుతున్నది ఏమిటంటే bjp ఎంత బలం పుంజుకుందంటే as of now BJP 2025 and April నాటికి తెలంగాణలో 20% క్రాస్ అయింది ఓట్ షేర్. ఇది సర్వేలు చెప్తున్నాయి. పలు సర్వేలు bjp తెలంగాణలో 20%కి పైగా ఓటు షేర్ పెరుగుతోంది, పెరిగింది అని కూడా సర్వేలు చెప్తున్నాయి. ఒకవేళ ఇదే నిజమైతే వచ్చే 3.5 ఏళ్లలో ఇది ఇంకొక 10-15% కూడా పెరిగే అవకాశాలు లేకపోలేదు అనేది మనం అర్థం చేసుకోవాలి. ఇక పార్లమెంట్ ఎన్నికల విషయాన్ని కూడా మనం ఒకసారి గమనిద్దాం.
పార్లమెంటు ఎన్నికల విషయంలో కూడా మనం ఒకసారి ఫలితాలను చూస్తే, సో పార్లమెంట్ ఎన్నికలు చూద్దాం. సో 2014 నుంచి చూసుకుంటే 2014 ఇదంతా కూడా బీజేపీకి సంబంధించిన లెక్కలు. ఓకే, బీజేపీ ఎందుకు పుంజుకుంటుంది అనేది మన సబ్జెక్ట్ ఇక్కడ. 2014లో 8.5% ఓట్ షేర్ వచ్చింది వాళ్లకు. అప్పుడు 20 లక్షల ఓట్లు పోలయ్యాయి. పోలైన ఓట్లలో 20 లక్షల ఓట్లు బీజేపీకి వచ్చాయి. అండ్ 2019లో జరిగిన లోక్సభ ఎన్నికల్లో 19.65% ఓట్లు వచ్చాయి. అప్పుడు 37 ల్యాక్స్. చూడండి, ఇప్పుడు ఇక్కడ 2014 to 2019 అంటే 5 ఇయర్స్లో 17 లక్షల ఓట్లు పెరిగాయి, బీజేపీకి పెరిగాయి. అండ్ అక్కడి నుంచి మనం 2024కి వస్తే, అంటే 2023 అసెంబ్లీ నేను చెప్పాను, 2024 పార్లమెంట్ ఎలక్షన్స్లో 35.08% ఓట్లు పోలాయి. 76 ల్యాక్స్ ఓట్లు వాళ్ళకు పోలాయి. ఓట్ షేర్ వచ్చేసి ఇక్కడ 35.08 అయితే 76 ల్యాక్స్ ఓట్లు పోలయ్యాయి. 8 పార్లమెంట్ సీట్లను గెలుచుకున్నారు. చూడండి, ఇక్కడ మనం 2014, 2019, 2024 మనం 3 టర్మ్లది తీసుకుంటున్నాం తెలంగాణకు సంబంధించి. దీంట్లో పార్లమెంట్ ఎలక్షన్స్లో కూడా ఆల్మోస్ట్ మనకు గత ఎన్నికల కంటే, అంటే 2019 కంటే 2024 కల్లా 5 ఇయర్స్లో ఆల్మోస్ట్ 40 లక్షల ఓట్లు పెరిగాయి. 40 ల్యాక్స్, 40 లక్షల ఓట్లను పెంచుకుంది ఇది బీజేపీ. 40 లక్షల ఓట్లు 2019 to 2024 కల్లా పెరగడం అనేది ఇది సామాన్య విషయం కాదు. 40 ల్యాక్స్ పెరిగాయి. ఇది మనం తక్కువ అంచనా వేయడానికి వీల్లేదు. అంటే నేను ఒక విశ్లేషిస్తున్నాను. అంటే పొలిటికల్గా కాంగ్రెస్ కానీ, ప్రధాన ప్రతిపక్ష బీఆర్ఎస్ కానీ బీజేపీని కనుక తక్కువ అంచనా వేస్తే అంతకు మించిన ప్రమాదం ఇంకొకటి లేదు, అంతకు మించిన నష్టం మరొకటి లేదని నేను ఘంటాపదంగా చెప్పగలుగుతున్నాను. ఎందుకంటే ఇప్పుడు లేటెస్ట్గా నేను ఇంతకుముందు బోర్డు మీద రాసినట్టుగా 20% ఓట్ షేర్ ఆల్రెడీ ప్రజల్లో ఇప్పటికే పెరిగింది. 14% మనం అసెంబ్లీ ఎన్నికల సంబంధించి చూస్తున్నాం. సార్, పార్లమెంట్ ఎలక్షన్స్ పక్కన పెడదాం ఒక నిమిషం. సో అసెంబ్లీ ఎన్నికల్లో మనకు 2018లో 6.5 ఆ రేంజ్లో ఓట్ షేర్ వస్తే, 2023 అసెంబ్లీ ఎన్నికల్లో 14% ఓట్స్ వచ్చాయి, అంటే 8% పెరిగింది. అండ్ ఇప్పుడు అంటే ఎన్నికల తర్వాత, ఇప్పుడు ఒక 1.5 ఇయర్ అవుతుంది ఎన్నికల తర్వాత, ఈ 1.5 ఇయర్లోనే 20% ఓట్ షేర్ క్రాస్ అవుతున్నట్టుగా సర్వేలు చెప్తున్నాయి. ఈ సర్వేల ప్రామాణికత గురించి నేను మాట్లాడడం లేదు, శాస్త్రీయత గురించి మాట్లాడడం లేదు, కానీ ప్రజల్లో సంహౌ భారతీయ జనతా పార్టీ పట్ల మొగ్గు కనిపిస్తోంది. దీనికి సంబంధించి మన అందరికీ తెలుసు, మోడీ అమిత్ షా వాళ్ళు సంధించిన అస్త్రాలు, ఉపయోగిస్తున్న ఆయుధాలు దేశభక్తి, జాతీయవాదం, హిందుత్వవాదం, ఈ మూడు చాలా పకడ్బందీగా పనిచేస్తున్నాయి కనుక అవి గ్రామీణ ప్రాంతాలను కూడా ప్రభావితం చేస్తున్నాయి. ఈ కారణంగా రాష్ట్రంలో బీజేపీ నాయకత్వం సమర్థంగా ఉందా లేదా, లేదా ముఖ్యమంత్రి కావడానికి సంబంధించిన మనిషి సమర్థుడుగా ఉన్నాడా లేదా ఏమిటనేది అదొక చర్చ. బట్ ఇక్కడ యాజ్ ఏ హోల్ చూసుకుంటే తెలంగాణ రాష్ట్రంలో ఎన్నో పోరాటాల గడ్డగా, ప్రజా ఉద్యమాల అడ్డాగా పేరు పొందిన తెలంగాణలో ఇవాళ బీజేపీ దూసుకుపోతున్నట్టుగా మనకి ఓట్ షేర్కి సంబంధించిన శాతం మనకు తెలియజేస్తుంది. Thank you very much.